హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి చింత చిగురు అనమాట. ఇప్పుడు సీజన్ కాబట్టి వస్తుంది. నేను 100 గ్రాములు చింత చిగురు తీసుకున్నాను. దేనికో తెలుసా? ఇదిగో చికెన్ చింత చిగురు కర్రీ వండుదామని చెప్పేసి తీసుకున్నానండి. చాలా బాగుంటుంది. మా పిల్లలు ఇంతవరకు తినలేదు, నేనైతే తిన్నాను మా మమ్మీ వండితే. ఇప్పుడైతే నేను ఇదిగో ఇదంతా శుభ్రం చేసుకుంటానికి ఒక అరగంట పైన పట్టింది. అంతా శుభ్రం చేసుకుని ఇలా పొడి చేసుకున్నాను. దాంట్లో వేసే మసాలాలు ఇవి: అల్లం, ఇదే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ మొగ్గ, ఇదిగోండి అల్లం, వెల్లుల్లిపాయ, కొబ్బరి, ఇవి రెండు గ్రైండ్ చేసేసి ఈ కూర అయితే నేను ఫస్ట్ టైం కుక్కర్లో చికెన్ కర్రీ అయితే నేను కుక్కర్లో ఎప్పుడూ వండలేదండి. ఈరోజు చికెన్లో కుక్కర్లో అయితే వండుతున్నాను చూడండి.
ఫస్ట్ కుక్కర్లో నూనె పోసుకొని,
నూనె అది పల్లి పప్పు నూనె వేసాను అనమాట. ఇవాళ మామూలు నూనె అయిపోతే.
ఉల్లిపాయ,
2 ఉల్లిపాయ ముక్కలు,
పచ్చిమిరపకాయలు,
చికెన్లో నీళ్లు చూసారా? కుక్కర్లో పెడితే ఎంత ఊరినాయో. పసుపు, ఉప్పు, కారం,
ఆ లెగ్ పీస్ నాకే ఫ్రెండ్స్, మీకు కావాలా పంపిన.
ఇదిగోండి చింత చిగురు. మటన్లో వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది, చికెన్లో కూడా చాలా బాగుంటుంది. చింత చిగురు చికెన్ ఫ్రెండ్స్, ఇదిగో చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. బా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది అనమాట.
ఆ లెగ్ పీస్ ఎప్పుడు వండి పెడతావు నాకు?
అయిపోయింది ఉండు, ఒక 5 నిమిషాల్లో కూర ఉడికిపోతుంది. ఎందుకంటే సిమ్ మీద పెట్టి చేస్తున్నాను, ఉప్పు తక్కువగా ఉంది. ఒక గ్లాస్ వాటర్. కుక్కర్లో అయితే 2 విజిల్స్ వచ్చేసినాయి, కట్టేసాను అనమాట.
వా, మంచి స్మెల్. అమ్మ నా లెగ్ పీసు విరిగిపోయింది ఫ్రెండ్స్, నా లెగ్ పీస్.
బా ఇంత బాగుంది కదా, మంచి స్మెల్ వస్తుంది.
వావ్,
వేడి వేడి అన్నం, చికెన్ కర్రీ అయితే ఉడికిపోయింది అనమాట. ఆల్రెడీ దీంట్లో కొద్దిగా కూర తీసేసాను. నేహా లెగ్ పీస్ అని చెప్పేసి అల్లాడిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది కర్రీ. ఇది చాలా సింపుల్గా చాలా ఇదిగా చేశాను కుక్కర్లో. ఇదిగోండి నేహా చూడండి ఎలా తింటుందో.
Style chicken fry piece
ఇక్కడ ఏసీ వేసుకొని
చల్ల చల్లని ఏసీ.
ముక్కల ఊడిపోతుంది చూసారా? ఇది అంత బాగా ఉడికింది, ఎంత బాగా చేశాను అనమాట. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇదిగో చూడండి, చాలా బాగుంది కదా. బాగుందా పుల్ల పుల్లగా?
సూపర్ అంటే సూపర్ ఉంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
ఇక్కడ మా పెద్దమ్మాయి తింటుంది.
సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.